ఇట్లా కలర్ ఉండి ఫ్లవర్ వచ్చినా కానీ కష్టమే మనకు, డేంజరే.
కొంచెం డేంజరే ఉంటుంది.
ఎందుకంటే థిక్ గ్రీన్ ఉండి ఫ్లవర్ వస్తే ఎటువంటి ఇబ్బంది లేదు.
అదే అదే.
ఇప్పుడు మొత్తం క్లోరోసిస్ లీవ్స్ ఇవి.
అవును
చూసేదానికి చెట్టు అంతా పల్లాకుంది. ఓకే, చెట్టు అంతా పల్లాకుంది, పూత విపరీతంగా వచ్చింది.
అవును అవును
ఇట్లా వస్తే ఏమైపోతుందంటే ఈ పల్లాకు ఇదే విధంగా కంటిన్యూ అయ్యి లీఫ్ అంతా రాలిపోతుంది.
రాలిపోతుంది సార్. అవును.
లీఫ్ రాలిపోయి ఓన్లీ కాయ ఒక్కటి మిగులుతుంది.
కాయలు ఇప్పుడు ఆ- ఆ ట్రీ మాదిరిగా.
అక్కడ అట్లా కాయ ఒక్కటి మిగిలిపోయి చెట్టు క్రమంగా ఎండిపోతుంది.
అవును
ఇట్లా కూడా ఉండకూడదు. ఇది కూడా ఒక డేంజర్ సిమ్టమే. దీనికి కూడా ట్రీట్మెంట్ చేసుకోవాలి. అప్పుడే పూతలోనే తెలిసిపోతుంది చూడు, విపరీతమైన పూత వచ్చేస్తుంది.
అవును సార్. అవును.
ఇది కూడా దీనికి కూడా రిబ్బన్ కట్టుకొని గుర్తుపెట్టుకో.
ఓకే సార్, ఐడియా ఉంది. అవును
రిబ్బన్ కట్టేసి నీకు అప్పుడే తేడా తెలుస్తాలే దూరం నుంచి చూడు, దూరం నుంచి ఇది ప్లస్ ఇది చూడు,
అవును తెలుస్తుంది అదే అప్పుడే తెలుస్తుంది ఈజీగా. అవును. ఆ, ఈ పక్కన. అవును
అది హెల్తీ ప్లాంట్.
అవును సార్.
ఇట్లా ఉండి మొత్తము ఈ విధంగా ఫ్లవర్ వస్తే ఇది హెల్తీ ప్లాంట్.
అవును
ఇప్పుడు చూడ్డానికి ఇది ఎట్లుంది దూరం నుంచి చూడ్డానికి, full full thick green with flower buds.
అవును నీట్గా ఉంది సార్. అవును. Flowers వస్తుంది.
ఇట్లా ఉంటే ఆరోగ్యకరమైన ఆరోగ్యకరమైన పూత వచ్చినట్లు. ఇట్లా కాకుండా కెనోపీలో ఏం లేకుండా విపరీతమైన ఫ్లవర్ వస్తే ఆ చెట్టు బ్రతకదు, అంటే దాంట్లో డిసీజ్ ఉన్నట్లు అర్థం. ఓకే, అది ఆ కలర్లో మెయింటైన్ చేసుకోవాలి. ఇది కూడా నీట్గా బడ్స్ వస్తున్నాయి చూడు.
అవును సార్.
అది.